హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ మైసూర్ పాక్ అండి. ఇంట్లోనే సింపుల్గా మంచి టేస్ట్తోని నోట్లోపెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. మొదటిసారి చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. శనగపిండి ఇంట్లో మనం శనగపప్పుతో ఆడించుకున్నదైనా తీసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో తెచ్చుకున్నదైనా తీసుకోవచ్చు. తీసుకొని మందపాటి గిన్నె పెట్టుకొని స్టవ్ మీద అది బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఉండలు లేకుండా పూర్తిగా జల్లించుకోవాలి. దాన్ని జల్లించుకున్న పిండి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పాకం ఎందులో పట్టుకుంటామో ఆ గిన్నెలోను ఒక గ్లాసు శనగపిండికి రెండు గ్లాసులు పంచదార తీసుకోవాలి. ఇందులో ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాసు పిండికి రెండు గ్లాసుల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, లేదంటే ఒక గ్లాసు నెయ్యి ఒక గ్లాసు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కానీ నెయ్యి వేసుకుంటే మంచి వాసన వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పాకం పెట్టుకొని ఒక స్టవ్ మీదేమో ఈ నెయ్యి పెట్టుకొని లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. పాకం ముద్రపాకం రాకూడదండి, లేత పాకం రావాలి. తీగ పాకం మనం చేత్తోని ఇలా అంటే తీగ పాకం వస్తే సరిపోతుంది మైసూర్ పాక్కి, ముద్రపాకం అక్కర్లేదు. ఇలాగ ఇది కరుగుతుండగా నెయ్యి కూడా మరొక స్టవ్ మీద వేడి చేసుకోవాలి. ఇది పాకం వచ్చేసరికి మనం ఏదైనా ప్లేట్ కానీ లేదంటే ఇలా కేకు గిన్నె ఏదైనా ఉంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం చూడండి, లేత తీగ పాకం వచ్చింది, సరిపోతుందండి ఇలా వస్తే. ఇప్పుడు ఒక స్పూను యాలక పొడి కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఒకసారి కలుపుకొని మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఉండకట్టకుండా పిండి పాకంలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలా కంటిన్యూగా మొత్తం కలిసేలాగా ఎడ్జులెమ్మట ఉన్న పిండి కూడాను మొత్తం లోపలికి అనుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పాకంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే పాకం ముదిరిపోతుంది, మనకి మైసూర్ పాకు గట్టిగా వస్తుంది, బాగా రాదు. అలాగే పక్కన స్టవ్ మీద వేడి చేసుకుంటున్న నెయ్యి ఒక్కొక్క గరిట వేసుకుంటూ ఇందులో అలా కంటిన్యూగా నెయ్యి మొత్తం అయిపోయే వరకు వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. స్టవ్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలాగ ఒకేసారి వేయకుండా నెయ్యి ఒక్కొక్క గంట వేసుకుంటూ కలపడం వల్ల మైసూర్ పాకు మంచిగా వస్తుందండి, గుల్లగా మంచిగా సాఫ్ట్గా వస్తుంది.
ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ పాకం మొత్తం వేసుకోవాలి. పిండి కలిపిన పాకం వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసిన తర్వాత ఒకసారి కుదిపినట్టుగా అనాలి. బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఒకసారి గిన్నెని నేలకు వేసి కొంచెం ఇలా కుదిపినట్టుగా ఉంటే చూడండి, పాకం మనం గిన్నెలో వేసిన తర్వాత కూడా పొంగుతుంది. మనం నెయ్యి ఒకేసారి వేస్తే ఇలా అవ్వదండి. అందుకే ఒక్కొక్క గంటి వేసుకుంటూ కలిపితే చక్కగా చాలా బాగా వస్తుంది. చల్లారిన తర్వాత కొంచెం కిందకు వెళ్తుందండి. చల్లారిన తర్వాత మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తే చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఎడ్జ్లు ఎమ్మటి కొంచెం చాకుతోని చుట్టూ తీసుకుంటే మనకి ప్లేట్లోకి ఈజీగా జారుతుంది. తీసుకొని ఇలా మనకి నచ్చిన షేప్లో ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇది ఒక కేజీకి పైనే వస్తుందండి మైసూర్ పాకు. ఎందుకంటే మనం రెండు గ్లాసులు పంచదార వేసాం, ఒక గ్లాసు శనగపిండి, రెండు గ్లాసుల నెయ్యి, అంటే ఇంచుమించు వెయిట్కి కేజీ పావు వరకు వస్తుందండి స్వీటు. ఇప్పుడు ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ప్లేట్ బోర్లించి దాన్ని ఇలా ఒక్కసారి చేత్తో తట్టినట్టుగా అంటే త్వరగా జారుతుంది. చూడండి, ముక్కలు చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మెత్తగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. నాకు కొంచెం పీసులు పెద్దవైనట్టుగా అనిపించాయి, అందుకే నేను మళ్ళీ మధ్యలో కట్ చేసుకున్నాను. చాలా టేస్ట్ బాగుందండి. నెయ్యి వేసాం కాబట్టి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంది. మెత్తగా ఉంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మెత్తగా ఉన్నాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.